సినీ నటుల వ్యక్తిగత జీవితాలపై ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ పెళ్లి విషయంలో రకరకాల పుకార్లు పుట్టుకొస్తుంటాయి. ఇలాంటి గాసిప్పులను కొంతమంది సీరియస్ గా తీసుకుని ఖండిస్తూ ఉంటారు. మరికొంతమంది అయితే పెద్దగా పట్టించుకోరు. పబ్లిక్ ఫిగర్ గా ఉన్నప్పుడు ఇలాంటి కామన్లే అనుకుని వదిలేస్తుంటారు. విజయ్ దేవరకొండ ఆ కోవలోకి చెందిన హీరో అనే చెప్పాలి. ఆయన ప్రేమ పెళ్లిపై చాలా రోజులుగా గాసిప్స్ వస్తూనే ఉన్నాయి. ఓ స్టార్ హీరోయిన్ తో రిలేషన్షిప్ లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. విజయ్ మాత్రం ఈ రూమర్స్ ని పెద్దగా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. గతంలో ఒకసారి తన పెళ్లి గురించి వచ్చిన వార్తలను ఖండించాడు. ఆ తర్వాత చాలా గాసిప్స్ వచ్చినా స్పందించలేదు. చాలా రోజుల తర్వాత తాజాగా తన రిలేషన్షిప్ గురించి వస్తున్న వార్తలపై స్పందించాడు. ఓ జాతీయ మీడియాతో విజయ్ మాట్లాడుతూ సమయం వచ్చినప్పుడు తానే తన రిలేషన్షిప్ గురించి మాట్లాడతానన్నాడు. నా రిలేషన్షిప్ గురించి ప్రపంచానికి తెలియజేయాలని నాకు అనిపించినప్పుడు నేనే ఆ విషయాన్ని బయట పెడతా. దానికంటూ ఓ సమయం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు నేనే సంతోషంగా ఆ విషయాన్ని అందరితో పంచుకుంటాను. నా డేటింగ్ విషయంపై వస్తున్న రూమర్స్ ని నేను పెద్దగా పట్టించుకోను. పబ్లిక్ ఫిగర్ గా ఉన్నప్పుడు వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకోవాలని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తారు. అది కూడా నా వృత్తిలో భాగంగానే భావిస్తాను. ఆ రూమర్స్ నాపై ఎలాంటి ఒత్తిడిని కలిగించవు. వార్తలను వార్తగానే చూస్తానని విజయ్ అన్నారు. ఇక ప్రేమ గురించి మాట్లాడుతూ అపరిమితమైన ప్రేమ ఉంటే దానికి తోడుగా బాధ కూడా ఉంటుంది. మీరు ఎవరినైనా అమితంగా ప్రేమిస్తే బాధను కూడా మోయాల్సి వస్తుందని విజయ్ చెప్పుకొచ్చాడు. ఇక మరో ఇంటర్వ్యూలో హీరోయిన్ rashmika mandanna తన ప్రేమ రిలేషన్ గురించి మాట్లాడుతూ తనకు రాబోయే భాగస్వామి ఎలా ఉండాలో చెప్పింది. లైఫ్ పార్ట్నర్ అనేవాడు అన్ని వేళలా నాకు తోడుగా నిలవాలి. కష్ట సమయంలో నాకు సపోర్టుగా ఉండాలి. మంచి మనసు కలిగి ఉండాలి. ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలని చెప్పింది. ఇక ప్రేమ గురించి మాట్లాడుతూ నా దృష్టిలో ప్రేమలో ఉన్నారంటే వాళ్ళు తమ భాగస్వామితో కలిసి ఉన్నట్లే. జీవితంలో ప్రతి ఒక్కరికి తోడు కావాలి. తోడు లేకపోతే జీవితానికి ప్రయోజనమే ఉండదని రష్మిక అన్నారు.